Hi hello everyone, good afternoon. ఇవాళ ఎండలు చాలా మండిపోతున్నాయి చూడండి. ఆఫ్టర్నూన్ టూ అయింది. ఆ సమయంలో ఎండలు ఎంత ఎక్కువగా ఉన్నాయంటే చూడండి, ఇక్కడ నేను వాటర్ వేశాను. ఆ వాటర్ టూ మినిట్స్లోనే ఆరిపోయింది. ఇంత ఎండలో బయటికి వెళ్ళడం అంటే చాలా కష్టం. అలాంటిది మనమైతే ఇంట్లోనే ఉండి ఫ్రిడ్జ్ వాటర్ కానీ, పాట్ వాటర్ కానీ, మజ్జిగ, లస్సీ లాంటి కూల్ డ్రింక్స్ తాగి మన బాడీని కూల్గా ఉంచుకుంటాము. కానీ బయట తిరిగే బర్డ్స్, Animals కి వాటర్ దొరకడం కష్టమైపోయింది. అలాంటి పరిస్థితుల్లో మనము వాటి గురించి కొద్దిగా కేర్ తీసుకొని ఈ విధంగా మన ఇంటి బయట నీడకు ఇలాంటి వాటర్ బకెట్స్ పెడితే Animals తాగడానికి వీలుగా ఉంటుంది. అండ్ బర్డ్స్కి కూడా వాటర్ దొరకడం చాలా కష్టమైపోయిందండి. ఎందుకంటే రివర్స్, నదులు, ప్లాంట్స్ ఇవన్నీ ఎండిపోతున్నాయి కాబట్టి ఇంకా బర్డ్స్కి వాటర్ దొరకడం చాలా కష్టమైపోతుంది. అలాంటి పరిస్థితుల్లో మనం ఇలా ఇంటి దగ్గర వాటర్ బకెట్స్ పెట్టడం వల్ల బర్డ్స్, Animals తాగి ఈ సమ్మర్ నుండి వాటిని అవి రక్షించుకోగలుగుతాయి. అంతేకాదు వాటికి కొద్దిగా ఫుడ్ కూడా మనము అందిస్తే ఎండ దెబ్బ తగలకుండా ఉంటుంది. మనుషులకైతే ఏదో విధంగా చలివేంద్రాలు, కూల్ డ్రింక్స్ అలా బయట.